Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియోలో మనం పైపింగ్ చేసిన తర్వాత ఆ గాడిని ఏ విధంగా అయితే పూడ్చాలో తెలుసుకుందాం. ఒకసారి చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇది మీకు కనిపిస్తుంది ఏదైతే ఉందో దీన్ని ఫైబర్ మెష్ అంటారు. మనం గాడులు కొట్టిన తర్వాత అక్కడ ప్రీవియస్ వీడియోలో చూసారు, రెండు మూడు పైపులు రావడం జరిగింది. సో అటువంటి సందర్భాల్లో మనం ఈ విధంగా ఫైబర్ మెష్ ఎట్టి క్లోజ్ చేయడం వల్ల అక్కడ స్ట్రాంగ్గా ఉండి మనకి దాని నుండి క్రాక్స్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ టిప్ ప్రతి కస్టమర్కి మీరు తెలియజేయండి. ఈ విధంగా ఫైబర్ మెష్ పెట్టుకుని మనం ప్లాస్టింగ్ చేయడం వల్ల క్రాక్స్ అనేవి రావు. ఈ ఫైబర్ మెష్ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది వేరే సైజెస్లోని, ఫోర్ ఇంచు, అదేవిధంగా సిక్స్ ఇంచు, ఈ విధంగా ఎయిట్ ఇంచు, ఇలా కొన్ని సైజెస్లో మనకి ఫైబర్ మెష్ అందుబాటులో ఉంది మార్కెట్లోనే. సో మీరు కూడా చూడండి, మీకు శాంపుల్గా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫైబర్ మెష్ అనేది ఎలా ఉంటుందో రోల్ కింద. ఫ్రెండ్స్, ఇదే ఫైబర్ మెష్. ఇది ఇది ఎయిట్ ఇంచ్ ఫైబర్ మెష్ తీసుకున్నాం మేము. సో ఈ ఫైబర్ మెష్ పెట్టి మనం ప్లాస్టింగ్ చేయడం వల్ల క్రాక్స్ అనేవి రావు. సివిల్ వర్క్లో మనం మిస్టేక్ ఉండకూడదు కాబట్టి కస్టమర్కి తెలియజేయండి. దీని ద్వారా మనం క్రాక్స్ రాకుండా నివారించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.